ఆరు లక్షల కాల్బనాన్ని నడిపించడము అంత తేలిక కాదు. దానికోసం జ్ఞానం కావాలా, దానికోసం డిజర్న్మెంట్ కావాలా, దానికి ఓర్పు కావాలా, నమ్మకత్వం కావాలా, సహనం కావాలా. మోషేకు సహనం లేదు. సహనం లేదు కాబట్టే భయపడి ఆ యొక్క ఐగుప్తు నుండి బయటకు వచ్చేసినాడు. కోపం ఎక్కువ, శరీర బలం ఎక్కువ, చేతిలో ఖడ్గం ఉంది, మాటలు రాపోయిన పర్సనాలిటీ ఉంది. But God don't want that kind of people. God don't want sword. God don't want physical appearance. ఖడ్గము కాదు దేవునికి కావాల్సింది, కర్ర. దేవునికి కావాల్సింది మానవ జ్ఞానము కాదు, దైవ జ్ఞానము. దేవునికి కావాల్సింది కోపం కాదు, సహనము. దేవునికి కావాల్సింది సమర్పణ, సొంత నీతి కాదు.